మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన. మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన. పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతా.
హృదయపూర్వక కృతజ్ఞతలు. పోయినసారి ఎంపీటీసీగా గెలిచినప్పుడు నన్ను అధిక మెజార్టీతో గెలిపించారు. కానీ నేను రామునికి వృత్త సేవ చేసినట్టు మీది కూడా నేను రోడ్లు కానీ మంచి చెడ్డ కానీ నీళ్లు లేకుండా అంటే అన్నను రాఘవరెడ్డి అన్నను ట్యాంక్ మాకు కావాలన్నా అంటే అప్పుడప్పుడు కట్టించారు. మనకి ఇప్పుడు నీళ్ళకు కూడా ఏది ఇబ్బంది లేదు. మనము రోడ్లు అప్పుడు మట్టి రోడ్లు ఉండేటివి, ఇప్పుడు మనం అన్ని సిమెంట్ రోడ్లు, కాలువలు అన్ని తెచ్చుకున్నాము.
గారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అందరూ చేరారు. ఈ రోజు కూడా మా మిత్రుడు సోదరుడు నలిపి దస్తగిరి, తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి అంటారు, నలిపి దస్తగిరి, ఆయన ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నా మీద ఆదరాభిమానాలు చూపించి కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో నన్ను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించారు. అలాగే అంతకంటే ఇంకా ఎక్కువ మెజార్టీ కూడా వస్తుందని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మేము అహర్నిశలు కృషి చేసి మన పెద్ద ఆయనకు భూపేశ్ రెడ్డికి మంచి మెజార్టీ తెప్పిస్తామని చెప్పి కూడా వీరి ద్వారా నేను గౌరవ మన రాఘవరెడ్డి అన్న గారు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రచార నిమిత్తంలో ఈ నిన్ననే మేము అడిగాం, అన్న నువ్వు రావాలని చెప్తే మాకు ఒక అర్ధగంట టైం ఇచ్చాడు. ఇంకా అక్కడ సోమవారపల్లి పంచాయతీలో ఆయన ప్రచార నిమిత్తము వెళ్ళాలా. ఏది ఏమైనా కానీ ఈ యొక్క పంచాయతీలో వివేకానంద నగర్ కాలనీలో మా పంచాయతీ కంటే ఇక్కడ మంచి మెజార్టీ వస్తుందని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సోదర సోదరిమణులు అందరూ నా మీద అభిమానంతో, పెద్ద ఆయన గతంలో ఫస్ట్ ఫస్ట్లోనే ఈ వివేకానంద నగర్ పెద్ద ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, రాఘవరెడ్డి గారు ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా ఈ ఈ ఊరికి మంచి సేవ చేశారు. గతంలో కూడా మా అన్నగారు చేసినటువంటి ఫస్ట్, మళ్ళీ నేను సర్పంచ్ అయినామంటే ఇక్కడ కాలువలన్నీ కూడా చాలా చేశాము సుందరీకరణంగా. నా అరకొర ఉంటే అవి కూడా ఇప్పుడు చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ గ్రామ పంచాయతీలో ఈ ఈ యొక్క ఊరికి గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను వారికి హామీ ఇస్తూ, పార్టీలకి చేరినటువంటి మన దస్తగిరి గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ.
వివేకానంద నగర్ కాలనీ అయినటువంటి ప్రజానికానికి, ఇక్కడ నడిపి దస్తగిరి గారు పార్టీలో చేరేటువంటి కార్యక్రమానికి వచ్చేటటువంటి మన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను గతంలో నాకు ఇక్కడ మండల ప్రెసిడెంట్ గా చేసి ఇక్కడంతా కూడా ఈ వివేకానంద గ్రామ ప్రజలకు చాలా ఎక్కువ మంచి సేవలు అందించినాం. ఇక్కడ డ్రైనేజ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా బాగా మండలంలో మొత్తం అన్నిటికంటే ఈ వివేకానంద నగరే ఎక్కువ నా హయాంలో డెవలప్ అయింది. నాకు బాగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో నాకు బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరి మా ఇప్పుడు ఈ ఈ వివేకానంద నగర్కి సంబంధించి నడిపి దస్తగిరి కూడా నాకు పాత స్నేహితుడే. పూర్వమంతా వాళ్ళ కుటుంబం అంతా కూడా నాకు బాగా నా వెన్నంటి నడిచిన వాళ్ళే. అయితే ఈ మధ్య కాలంలో మేము రాజకీయాల్లో కొంచెం దూరంగా ఉన్నప్పుడు ఉన్నాము. వాళ్ళు కొద్ది వాళ్ళు, మేము మా కొద్ది మేము ఉండే ఉన్నాము. ఇటువంటి మేము ఈరోజు పోటీలో ఉన్నందువల్ల మా మా బ్రదర్ మా పోటీలో ఉన్నందువల్ల మా కోరికను మన్నించి నడిపి దస్తగిరి వారి కుటుంబం అంతా, ఈ గ్రామ ప్రజలంతా కూడా మా అంటే మా యొక్క శ్రేయస్సుకు మేము గెలుపుకు సహకరించేదానికి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.